Hi hello guys, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి రాజ్మా మసాలా కర్రీ అండి. చపాతీలోకి, పుల్కాల్లోకి, పూరీలోకి ఎందులోకైనా అదిరిపోయి రాజ్మా మసాలా కర్రీ అండి. ముందుగా రాజ్మాని నానబెట్టుకోనండి. ఒక ఏడెనిమిది గంటలు అయినా నానబెట్టుకొని ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఉడికించుకొని రాజ్మాని పక్కకు పెట్టుకోవాలండి. వాటర్ అలా వేస్ట్గా పడేయకుండా ఉంచుకోవాలండి. అవసరమైతే మధ్యలో వాడుకోవచ్చు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇంచు అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టమాటాలు వేసుకోవాలండి. రెండు టమాటాలు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి పేస్ట్ని. పేస్ట్ పక్కకు పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక ఏడెనిమిది టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలండి. ఆ సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ కూడా వేసుకొని అవి బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. వేగించుకున్న తర్వాత అప్పుడు ముందుగా మిక్సీ పట్టేసుకున్న ఈ పేస్ట్ ఉల్లిపాయ అది ఉల్లిపాయ వేగిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఆయిల్ బాగా తే పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఒకసారి బాగా మగ్గిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మూత తీసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలండి. మూత తీసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అంతా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న రాజ్మా వేసుకోవాలండి. ఇన్నాళ్ళు ఈ టేస్ట్ తెలియక ఒక చాలా మిస్ అయ్యామండి. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ రాజ్మా కర్రీ అనేది. తర్వాత దీంట్లోకి ఒక వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీ జీలకర్ర పొడి, తగినంత ఉప్పు. రాజ్మా ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాను, ఇక్కడ ఉప్పు కొంచెం తగ్గించి వేస్తున్నానండి. తర్వాత తగినంత కారము వేసుకున్న తర్వాత ముందుగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ముందుగా అంతా వేసిన మసాలాలు పట్టేడు బాగా కలుపుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాగా మగ్గించుకోవాలండి. వేసిన మసాలాలన్నీ కలిసినట్టు బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న రాజ్మా వేసుకోవాలి. రాజ్మా వేసుకుని అంతా ఒకసారి బాగా పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. వేసిన మసాలాలు అన్నీ రాజ్మాకు పట్టేటట్టు బాగా కలుపుకొని ఒకసారి తర్వాత అందులోకి ముందుగా రాజ్మా నీళ్ళు ఉంచుకున్నాం కదండి, ఉడికించిన నీళ్ళు, ఆ నీళ్ళే పోసుకోవాలండి. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ రాజ్మా కర్రీ. ముందు ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని అన్నీ అంతా కలిసినట్టు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైనుంచి ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, కసూరి మేతి వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. చపాతీకి, పుల్కాకి ఎందులోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. దోశలకు కూడా తినచ్చండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఇన్నాళ్ళు ఈ టేస్ట్ తెలియక చాలా మిస్ అయ్యామండి. అలా మిస్ కాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఈ రాజ్మా మసాలా కర్రీని చేసుకొని తినండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు గరం మసాలా, కసూరి మేతి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండి ఈ రాజ్మా మసాలా కర్రీ చాలా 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 బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండి ఈ రాజ్మా మసాలా కర్రీ high protein curry అండి. చే పిల్లలకు కూడా పెద్దలకు కూడా ఎంతో టేస్టీగా నచ్చుతుందండి. ఈ హై ప్రోటీన్ కర్రీ అనేది మిస్ కాకుండా ఉండాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాక పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.